Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 20వ కీర్తన 5వ వచనం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ప్రియమైన వార్లారా, ప్రార్థన మనకు ఉన్న శక్తివంతమైన ఆయుధం. మనము దేవునితో మాట్లాడి మన హృదయాన్ని ఆయన ముందు ఉంచేదానికి ఒక మార్గం. దేవుడు మన ప్రార్థనలు వింటాడు, సమాధానమిస్తాడు. కొన్నిసార్లు వెంటనే సమాధానం వస్తుంది, కొన్నిసార్లు సమయం పడుతుంది. కానీ ఇచ్చే సమాధానం ఎప్పుడూ మంచిదై ఉంటుంది. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. విశ్వాసముతో చేసిన ప్రార్థనకు దేవుడు తప్పక ప్రతిస్పందిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు ప్రార్థించిన విషయాలు ఇంకా నెరవేరకపోయినా నిరుత్సాహపడకండి. దేవుడు మీ మాటలు విన్నాడు. ఆయన తగిన సమయములో మీ ప్రార్థనలకు తప్పక జవాబు అనుగ్రహిస్తాడు. ప్రార్థన. మా ప్రార్థనలు ఆలకించగలిగిన యేసయ్య, మీకు స్తోత్రం. మా ప్రార్థనలన్నీ మీరు సఫలం చేయబోతున్నందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నిశ్చయముగా ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో విశ్వాసాన్ని కోల్పోకుండా ఆత్మ సంబంధంగా బలపరచబడినట్లుగా, ప్రార్థన అనుభవాల్లో ఎదుగునట్లుగా, ప్రార్థన ద్వారా కుటుంబాలు కట్టబడినట్లుగా, ప్రార్థన ద్వారా జీవితాలు సరిచేయబడినట్లుగా ఒక్కొక్కరి జీవితంలో అట్టి ప్రార్థన అనుభవమును మీరు దయచేస్తున్నందుకై మీకు స్తోత్రం. ప్రతి వారి ప్రార్థన మీరు సఫలపరుస్తున్నందుకై మీకు మరొకసారి స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును దీవించునుగాక.